Shri నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః, శ్రీ పరకాల యతీంద్ర మహాదేశికాయ నమః. మనము గత వీడియోల్లో బుధచంద్రులు, శనిచంద్రులు ఈ విధంగా మనం ఒక్కొక్క గ్రహాన్ని చెప్పుకుంటూ వచ్చాం. ఈరోజు మనము బుధుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నట్టయితే ఎటువంటి ఫలితాలు ఇస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రుడు మనస్సుకు కారకుడు, కల్పనాశక్తి. ఏదన్నా కల్పన చేయాలి అంటే చంద్రుడు కనుక జాతకంలో బలంగా ఉంటే కొత్త రక రకాలైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత మాతృకారకుడు కూడా చంద్రుడే. ఇది శుభగ్రహం. అదే ప్రకారంగా బుధుడు బుద్ధి, వ్యాపారం, వాక్కారకుడు, జీవనోపాధికి కూడా బుధుడు కారకుడు. ఇవి ఇది కూడా ఏ పాపగ్రహంతో కలిసి ఉండకుండా ఉన్నట్టయితే బుధుడు కూడా శుభగ్రహమే. ఇక చంద్రుడు పూర్ణంగా ఉంటే శుభగ్రహం, క్షీణంగా ఉంటే అంత శుభ ఫలితాలు ఇవ్వకపోవడానికి ఆస్కారం ఉంటుంది. చంద్రబుధులు ఇద్దరు కూడా శుభగ్రహాలే కనుక శుభగ్రహాల కిందికే పరిగణలోకి తీసుకుంటాం. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, బుధుడు చంద్రుడిని శత్రువుగా భావిస్తాడు, కానీ చంద్రుడికి మాత్రం శత్రువులు అనేవాళ్ళు లేరు. ఇది మనం మనసులో పెట్టుకోవాలి. ఇక యుతి అంటే ఏవేని రెండు గ్రహాలు కలిసి ఒక రాశిలో ఉన్నట్టయితే యుతి అంటాం మనం. అంటే రెండు గ్రహాలు కావచ్చు, మూడు గ్రహాలు, అంటే ఒక గ్రహానికి ఇంకొక గ్రహం తోడై ఉంటే దాన్ని యుతి అని చెప్పుకోవడం మనం చూస్తున్నాం. కానీ ఫలితం ఎటువంటిది అని అంటే ఆ రెండు గ్రహాలు పది డిగ్రీల నుంచి ఉన్నట్టయితే, అంటే రెండు గ్రహాల మధ్యలో పది డిగ్రీల వ్యత్యాసం ఉంటే ఒక ఫలితం ఇస్తుంది. అదే ఐదు డిగ్రీలు ఉంటే ఇంకా మంచి కానీ చెడు కానీ ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇక బలం విషయంలోకి వచ్చేసరికి జాతకంలో చంద్రబుధులు ఉన్న స్థానాన్ని బట్టి ఏ గ్రహం బలీయమైందో అంటే ఆ గ్రహం యొక్క కారక శుభ ఫలితాలను పొందడానికి జాతకుడికి అవకాశం ఉంటుంది. ఇక భావం వచ్చేసరికి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు కనుక అయి ఉంటే శుభ ఫలితాలు ఇవ్వలేని పరిస్థితిలో గ్రహాలు ఉంటాయి. ఏ గ్రహం యొక్క భావంలో ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించిన చెడు ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అదే ప్రకారంగా రాశి, వృషభ రాశిలో కనుక చంద్రబుధులు కలిసి ఉన్నట్టయితే మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం జాతకుడికి ఉంటుంది. అదేమిటి? మాన మర్యాదలు, సుఖజీవనం, ధనవంతులను చేస్తాడు ఈ రెండు గ్రహాలు. తన సొంత ఆలోచనలతో విద్యాబుద్ధులను పెంపొందించుకొని ముందుకు వెళతాడు. అశుభ ఫలితాలు చాలా తక్కువ అనే చెప్పుకోవడానికి మనం ఇది వృషభ రాశిలో ఉన్న బుధ చంద్రుల యొక్క ఫలితం చెప్పుకోవచ్చు.
ఏదేని ఒక పాపగ్రహ దృష్టి కలిగితే మాత్రం దానికి వ్యతిరేక ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇకపోతే లగ్నాత్తు ఏ ఏ స్థానాల్లో యొక్క బుధచంద్రులు కలిసి ఉన్నట్టయితే ఎటువంటి ఫలితాలు ఇస్తాయో తెలుసుకుందాం. లగ్నంలో అంటే మొదటి స్థానంలో బుధచంద్రులు కలిసి ఉంటే జాతకుడు బుద్ధిమంతుడు, చంచల స్వభావులు, అందమైన శరీరం గలవాళ్ళు, తన వాక్చాతుర్యంతో తన పనులను పూర్తి చేసుకోవడానికి సామర్థ్యం కలిగిన వాళ్ళుగా ఉంటారు. కామర్స్కు సంబంధించిన విద్య వీరికి ముందుగా ముందుకు తీసుకువెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అదే ప్రకారంగా రెండవ స్థానం అంటే ధనస్థానం, వాక్స్థానం అని మనం చెప్పుకుంటాం. ఈ స్థానంలో కనుక బుధచంద్రులు కలిసి ఉంటే జాతకుడు శుభకరమైనటువంటి ధనప్రాప్తి అంటే న్యాయంగా డబ్బు సంపాదించుకోవాలి అనే ఆలోచనలో ఉంటాడు. కుటుంబం బలంగా ఉంటుంది, సుఖం లభిస్తుంది. రెండు రకాలుగా మాట్లాడే స్వభావులుగా వీళ్ళు ఉంటారు. వీరు భోజన ప్రియులుగాను, వీరికి రకరకాల రుచులు కలిగిన పదార్థాలు తినాలనే కోరిక కూడా వీళ్లకు చాలామందికి కనిపిస్తూ ఉంటుంది. ఇక మూడవ స్థానానికి వచ్చేసరికి బుధచంద్రులు మూడవ స్థానం అంటే పరాక్రమ స్థానం, భ్రాతృస్థానంలో కనుక ఉన్నట్టయితే జాతకులు మానసిక ఆలోచనలు చాలా బాగుంటాయి. ఈ జాతకులు ఏజెంట్లుగాను, ట్రాన్స్పోర్ట్ వ్యాపారులుగాను, కవులుగాను, మార్కెటింగ్ రంగాలతో స్వయంగా అభివృద్ధిలోకి రావడానికి ఆస్కారం ఉంది. వీరు యాత్రాప్రియులు కనుక ఎప్పటికీ ఏదో ప్రదేశానికి వెళ్ళాలి అని కోరుకుంటూ ఉంటారు. వీళ్ళకి మార్కెటింగ్ అంటే చాలా ప్రీతిగా ఉంటుంది. ఇక నాలుగో స్థానం అంటే మాతృస్థానం, సుఖస్థానం. దీంట్లో కనుక బుధచంద్రులు కలిసి ఉన్నట్టయితే జాతకులు తల్లితో మంచి సంబంధం, ప్రేమానురాగాలతో ఉంటారు. ఇతర సంపదను అభివృద్ధి చేసే వ్యక్తిగా ఉంటారు. అన్ని రకాలు సుఖాలుగా అనుభవిస్తారు. ధనవంతులుగాను, సంస్కారవంతులుగాను, మానసిక స్థితి మంచిగా ఉన్నవారుగా ఉంటారు. ఇటువంటి వారు వ్యాపార క్షేత్రంలో ఉంటే మంచి అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఐదో స్థానం వచ్చేసరికి బుధ చంద్రులు విద్యాస్థానము, బుద్ధి స్థానము, పుత్రస్థానం. అంటే ఇవన్నిటికి కూడా జాతకుడు సంతానం చాలా బాగుంటుంది, బుద్ధిమంతులుగాను ఉంటారు. ఇటువంటి జాతకులకు సంతానం కలిగిన తర్వాత భాగ్యోదయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. మా అబ్బాయి పుట్టాడు, మా అబ్బాయి పుట్టిన తర్వాత లేదా మా అమ్మాయి పుట్టిన తర్వాత మాకు మంచి కలిసి వచ్చిందండి అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా, ఇది అక్కడ మనకు వర్తిస్తుంది. ఆకస్మిక ధనలాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అంటే ఎక్కడో ఎప్పుడో తాతలు సంపాదించిన ఆస్తులు ఎక్కడో ఉంటాయి, వీళ్ళకి తెలియదు. కానీ వీళ్ళు ఈ సంతానం కలిగిన తర్వాత వీళ్ళకి ఆ విషయాలని తెలిసి పైరవీలు చేసుకున్నట్టయితే వీళ్ళకి ఆ ధనం రావడానికి కూడా సంభవిస్తుంది. ఇక ఆరో స్థానంలో చంద్రబుధులు కలిసి ఉంటే జాతకులు కొన్ని కష్టాలు అనుభవించవలసి వస్తుంది. మానసిక ఆందోళనలు, ధనమునకు ఇబ్బందులు కలుగుతాయి. ఏ లగ్నంలో పుట్టాడో చూసుకొని ఆ లగ్న కారక గ్రహ సంబంధ కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. కనుక అది తెలుసుకొని దానికి సంబంధించిన విషయాల్లో దూరంగా ఉన్నట్టయితే మీకు అటువంటి కష్టాలు రావడానికి ఆస్కారం తక్కువ అవుతుంది. ఎప్పటికీ మనస్సు ఆందోళనకరంగాను, విద్యలో ఆటంకాలు, కోర్టు కేసులు, వ్యాపార నష్టాలు, శత్రువృద్ధి ఇలాంటి విషయాలు కలగడానికి ఆస్కారం ఉన్నందున జాగ్రత్త పడండి. ఇక ఏడో స్థానంలోకి వచ్చేసి బుధచంద్రులు కలిసి ఉన్నట్టయితే జాతకుని భార్య అందమైనదిగాను, బుద్ధిమంతురాలిగాను, సంస్కారం కలిగిన స్త్రీగా ఉంటుంది. చంచల స్వభావిగాను వివాహానంతరం వృద్ధిలోకి వస్తారు. ఇది వీళ్లకు ఏడో స్థానంలో కనుక బుధచంద్రులు కలిసి ఉంటే ఇటువంటి ఫలితాలు వస్తాయి. ఇక ఎనిమిదో స్థానంలో బుధచంద్రులు కలిసి ఉంటే జాతకులు ఆకస్మిక కష్టాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఏ భావంలో ఉంటాడో ఆ భావాధిపతి యొక్క కారక సంబంధమైన సమస్యలను వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. తన మాటలతో కార్యభంగములు, గొడవలు రావడం జరగవచ్చు. అంటే తొందరపాటు వీళ్ళకి ఎక్కువగా ఉండి కొన్ని తొందరగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల వాళ్ళకి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కంఠ సమస్యలు కూడా వీళ్ళకి రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే కంఠానికి సంబంధించిన అనారోగ్యాలు వీళ్ళకి కలుగుతూ ఉంటాయి. ఇక తొమ్మిదవ స్థానం భాగ్యం కనుక బుధచంద్రులు తొమ్మిదవ స్థానంలో కలిసి ఉంటే జాతకులు ధనవృద్ధిని చేస్తారు, బుద్ధిమంతులుగా ఉంటారు, భక్తిపరులుగాను ఉంటారు, దాన దాన ధర్మాలు చేసేవాళ్లుగా ఉంటారు, సమాజంలో మాన మర్యాదలు కలిగిన వాళ్ళుగా వీళ్ళు ఉంటారు, మంచి పేరు తెచ్చుకుంటారు. తండ్రితో సంబంధం కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. పితృ ఆస్తిని వృద్ధి చేయడంలో కూడా వీళ్ళు వీళ్ళ యొక్క సహకారం ఉంటుంది. ఇక మనకు పదో స్థానానికి రాజ్యము అనే ఒక స్థానానికి వచ్చేసరికి ఉద్యోగం, రాజ్యం అనుకుంటాం కదా. ఆ విషయంలో బుధచంద్రులు కనుక దశమ స్థానంలో ఉంటే జాతకులు నిత్యకర్మ, ఆదాయం, వ్యాపారం, సొంత తెలివి ఆలోచనలతో సంపాదించి అభివృద్ధిలోకి రావడానికి ఆస్కారం ఉంది. సంఘంలో మంచి మర్యాదలు, మాన మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఇక పదకొండవ స్థానంలో బుధచంద్రులు కలిసి ఉన్నట్టయితే జాతకులు వ్యాపారంలో బాగా రాణిస్తారు, మంచి అభివృద్ధిలోకి రావడానికి ఆస్కారం ఉంది. మానసిక ఆలోచనలు తృప్తి కలిగి ఉంటాయి. ఇటువంటి జాతకులు తన పెద్దన్నలతో కనుక కలిసి వ్యాపారం చేస్తే చాలా అభివృద్ధిలోకి రావడానికి కారణమవుతుంది. అన్నదమ్ములు అన్నలు కూడా కలిసి ఉన్నట్టయితే అన్నలకు కూడా ఈ యొక్క జాతకుడి వల్ల లాభాలు కలుగుతాయి. షేర్ మార్కెట్లో వీళ్ళు వ్యాపారం చేస్తే మంచి లాభాలు పొందుతారు. ఇక పన్నెండవ స్థానానికి వచ్చేసరికి వ్యయస్థానం కనుక బుధచంద్రులు కలిసి ఉన్నట్టయితే జాతకులు బుద్ధి భ్రమణం కలిగి పని చెడిపోతూ ఉంటాయి. అంటే ఏ పని చేసినా సగంలో చేస్తాడు, తర్వాత వదిలిపెట్టేస్తాడు. తను మాట్లాడే మాటలతోనే తన పనులు చెడగొట్టుకోవడానికి ఆస్కారం ఉందంటే తొందరపాటుగా మనం వేరే భావంలో కూడా చెప్పుకున్నట్టుగా వీళ్ళకి తొందరగా వాళ్ళకి తెలిసినంత టక్కున అనేస్తారు, అనకుండా ఆలోచన చేసి చెప్పుదాము అనే ఆలోచన ఉండదు, తొందరగా అనేస్తూ ఉంటారు. దానివల్ల కూడా వీళ్ళ పనులు చెడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఆటంకాలు రావడం జరుగుతుంది. మానసిక చింత అధికంగా ఉంటుంది. తన తల్లి ఆరోగ్య విషయంలో కూడా బాధలు కలుగుతాయి. ఆకస్మిక ఖర్చులు రావడం, వైద్య నిమిత్తం ఖర్చులు రావడం జరుగుతాయి. ఇక పరిహారాలకు వచ్చేసరికి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కనుక బుధ చంద్రులు కలిసి ఉన్నట్టయితే జప దాన హోమాదులు చేసుకోవడం తప్పనిసరిగా ఒకసారి చేసుకోండి. ఆ దశ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చంద్ర అంతర్దశ కానీ, చంద్ర మహర్దశ కానీ, బుధాంతర్దశ కానీ, బుధ మహర్దశలో కానీ ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటాయో అప్పుడు ఆ గ్రహాలకి మీకు చేతనైనంత జప సంఖ్యను కానీ పూజలు కానీ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. అటువంటి జాతకులు పచ్చను ధరించడం మన మానకండి, ముత్యం ధరించండి. ఈ రెండు రత్నాలను కూడా ధరించి బుధవారం ఉపవాసం ఉండాలి. విష్ణు సంబంధ పారాయణాలు కనుక మీరు చేసుకుంటూ ఉన్నట్టయితే మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. నేను చెప్పిన చిన్న చిన్న రెమెడీలు చేసుకొని మీరంతా సుఖంగా ఉంటారని ఆశిస్తూ జై శ్రీకృష్ణ.